మా ఇద్దరు వెంకటేశ్వర చిరంజీవి బాగా చేసినారు. చాలా బాగుంది. ఫ్యామిలీ అందరూ చూడొచ్చు. చాలా బాగుంది.
నా సినిమా ఎట్లుందా? ఓకే, సినిమా గురించి చెప్పండి ఒక రెండు మాటలు.
సినిమా అయితే ఫ్యామిలీ స్టోరీ చాలా బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనేది సూపర్ గా ఉంటది. ఆ ఇద్దరు ఒకేసారి స్క్రీన్ పైకి వచ్చినారు కాబట్టి ఇంకా లేదంటే ర్యాంపే సినిమా. సినిమా అయితే చాలా బాగుంది.
అనిల్ రావు రావిపూడి గారు చెప్పినట్టే వింటేజ్ చిరంజీవి ఎలా ఉంటారో ఈ సినిమాలో చూపించారు. మనము నైంటీస్ నైంటీస్లో ఏ విధంగా అయితే ఘరానా మొగుడు, గ్యాంగ్ లీడర్లో ఆయన స్వాగ్ కానీ ఆ స్టైల్ కానీ, అదే మనకి ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ తర్వాత కూడా కంబ్యాక్ మూవీ అంటే పర్ఫెక్ట్గా రెండు వేల పదిహేడు తర్వాత ఖైదీ నెంబర్తో ఆయన రీబ్యాక్ చేయొచ్చు. కానీ అసలైన కంబ్యాక్ ఫిల్మ్ అయితే ఇదే. ఎందుకంటే అతనిలో ఉండే ఆ స్వాగ్ కానీ ఆ స్టైల్ కానీ కరెక్ట్గా మ్యాచ్ చేసి ఆ కామెడీ టైమింగ్ కానీ ఆ ఎమోషన్ కానీ ఆ సెంటిమెంట్ కానీ అంతా అనిల్ రావిపూడి తన తనదైన కామెడీ టైమింగ్తో ఈ సినిమా సంక్రాంతి బ్లాక్ బస్టర్ చేశారు. ఖచ్చితంగా సంక్రాంతి విన్నర్ ఈ సినిమా అవుతుంది. ఎందుకంటే వింటేజ్ చిరంజీవి ఏ విధంగా ఉండాలి ఉండాలని ప్రతి ఒక్క మెగాభిమాని కోరుకున్నాడో అదే విధంగా ఈ సినిమా ఉంది.
ఉన్నా ఉన్నా
ఖచ్చితంగా సంక్రాంతి బ్లాక్ బస్టర్, నో డౌట్.
రా బ్రో, మాట్లాడు బ్రో సినిమా గురించి.
ఆ ఎనర్జీ కానీ, ఆ స్టెప్పులు కానీ, ఆ ఫైట్లు కానీ వేరే లెవెల్. సూపర్. జై చిరంజీవ.
నా సినిమా ఎట్లుంది బ్రో?
Super super.
బా సినిమా ఎట్లుంది బా? మాట్లాడు మాట్లాడు. రా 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 ముందరా రా, కెమెరా ముందరా. సినిమా
మూవీ అయితే చాలా బాగుంది. చిరంజీవి గారు కానీ వెంకటేష్ గారికి చాలా కృతజ్ఞతలు అండి. ఎందుకంటే చాలా సంక్రాంతి మంచి పండుగ లాంటి సమయంలో మంచి హిట్ ఇచ్చారు. చాలా బాగుంది. అందరూ ఫ్యామిలీలతో వెళ్ళి చూడాల్సిన మూవీ ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి.
Super super super. Number one cinema పేరు పెట్టారు ఇద్దరు. సూపర్ గా ఉంది నా సినిమా.
నా సి- నా సినిమా ఎట్- నా రెండు మాటలు మాట్లాడు. నా సినిమా గురించి. సినిమా ఎట్లుంది బ్రో? మాట్లాడు ఒక సినిమా.
భారీగా కేక. చిరంజీవి సినిమాలోనే హైలైట్. హైలైట్ డాన్స్, ఫైట్, స్టిల్స్ అన్ని బాగున్నాయి. Super duper hit.
ఎలా ఉందిరా? ఎలా ఉంది?
లే పోతున్నాం ఇప్పుడే.
నా
అన్ని వర్గాల వాళ్ళని ఆకట్టుకున్న సినిమా ఫ్యామిలీ
ఎట్లుందా సినిమా? చెప్పునా ఎట్లుంది బా?
బాగుంది.
నా ఎట్లుందా సినిమా? ఎట్లుందా సినిమా? ఎట్లుందా
సూపర్గా ఉంది.
సినిమా? ఎట్లుందా బా? సినిమా ఎట్లుంది బా?
చిరంజీవి గారి మార్క్ చాలా బాగా కనిపించిందండి. మంచి ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ చూడాల్సిన సినిమా. Okay bye.
At ఎట్లుందా సినిమా? సినిమా ఎట్లుందా? ఓ రెండు మాట మాట్లాడినా మాస్క్ తీ.
సినిమా చాలా బాగుంది. సంక్రాంతి పొంగల్ చాలా బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ సూపర్గా ఉంది.
బాగుంది, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
కొణిదెల కొదమ సింహం మన శంకర్ వరప్రసాద్ గారు పండక్కు వచ్చేసారు.
సార్ సినిమా ఎట్లుంది సార్? సినిమా ఎట్లుంది బా? మాట్లాడు. సినిమా ఎట్లుందా?